హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడైతే చలి చాలా ఎక్కువగా ఉంది కదా! నేనైతే తలకు స్నానం చేసుకొని, తల ఆరబెట్టుకొని తల దువ్వుకుంటున్నాను అనమాట. అంతసేపట్లో మా ఫ్రెండే ఇలా తీసేసింది చిన్న క్లిప్. ఇలా గేటు దగ్గర కూర్చొని ఇలా కాస్త ఎండ ఎక్కడుంటే అక్కడ అన్నమాట. కొంచెం తల ఆరబెట్టుకుంటున్నాను. అవును. మేమైతే ధనుర్మాసం ముగ్గులు వేస్తున్నాం. అదే నలగంటి ముగ్గులు అంటారా? ధనుర్మాసం ముగ్గులు అంటారా? అయితే ఈ 1 మంత్ కూడా నేనే ముగ్గులు వేస్తానన్నమాట. మిగిలింది అంటే తుడిచి మొత్తం వాటర్ వేస్తారు. అదే కల్లాపు అంటారు కదా! ఆ పేడతో వేయట్లేదు. నార్మల్ వాటర్‌తోనే ఇలా మొత్తం కడిగి మత్తుంచుతారు. నేను తర్వాత అయితే ముగ్గు పెడతాను. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. మా భైరవ్ కూడా ఇక్కడే కూర్చుంది. మ్యాక్సిమం పనంతా అయిపోయినట్లే. అంటే ఇప్పుడు మార్నింగ్ 11 అవుతుందన్నమాట. మార్నింగ్ 5:30 టు స్టార్ట్ చేస్తే 11 అవుతుంది అన్నీ క్లియర్ అయ్యేసరికి. ఆ తర్వాత నేనేమైనా షార్ట్స్ కానీ వీడియోస్ కానీ కావాలి అనుకుంటే నాకు 1 hour and 1.5 hour దొరుకుతుందన్నమాట. ఆ టైంలో నేను ఏవైనా డిష్ చేయాలనుకున్నా, ఏవైనా రెసిపీస్, పచ్చళ్ళు ఏది ఉంటే అది, ఎవరికైనా ఏదైనా కావాలి అని చెప్పారంటూ నేను ఆ టైంలో ప్లాన్ చేసుకుంటా. లేదంటే మళ్ళీ చిన్న పాపను పడుకోబెట్టి 3 నుండి 5 వరకు కొంచెం టైం ఫ్రీగానే ఉంటుంది. ఆ టైంలోనైనా చేసుకుంటాను అనమాట. నేను మార్నింగ్ 5:30 నుండి ఇంకా 7:30కే లంచ్ ప్రిపేర్ అయిపోవాలి కదా! అందుకనేసి తొందరగా చేసేస్తాను వంట అయితే. దీపం అంటే పూజ, స్నానం ఇలాంటివన్నీ మా అత్తగారు ఉదయాన్నే లేచి మొత్తం క్లీన్ చేసుకొని, స్నానం చేసి పూజ అయితే చేసుకుంటారు. నాకు పూజ పని ఉండదు. నేను అంతా అయిపోయాకైతే కొంచెం దండం పెట్టుకోవడం వరకే. ఇదిగోండి, మార్నింగ్ అయితే పాప కోసం అయితే ఈ బీన్స్ కర్రీ చేశాను. అలాగే ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆకుకూర, అంటే మా ఇంట్లో ఆకుకూరలు బాగుంటాయి. ఎందుకంటే మా మామయ్య మార్కెట్లో ఆకుకూరలు వేస్తారు కాబట్టి. ఈరోజైతే నేను పాలకూర ఇంకా చుక్కకూర కలిపి పప్పు వేసి వండానమాట. లంచ్లోకి అయితే ఈ రెండు పెట్టేశాను పాపకి.
ఈరోజు ఒక మంచి అంటే బాగుంటుంది, నాకు నచ్చుతుంది.
7:30కే తను వెళ్ళిపోతుంది.
tomato and kothimeera Pachadi చేస్తున్నాను. ఆల్రెడీ 7:30 లోపే వంట అయిపోతుంది. ఆ వంట కూడా అంతా కంప్లీట్. కానీ మా మామయ్య ఏమో కొత్తిమీర పచ్చడి చేయి అంటే అతనికి పచ్చళ్ళు అంటే ఇష్టం చాలా. ఏమైనా కావాలి అంటే ఇది చెయ్యమ్మా, అది చెయ్యమ్మా నాకే చెప్తుంటారనమాట. మా అత్తగారు వంట అయితే తక్కువ, వాళ్ళిద్దరు ఉండేటప్పుడు చేసుకునేవాళ్ళు. నేను వచ్చాక అయితే మాత్రం నేనే వంట చేస్తాను. నేనైతే పచ్చళ్ళు ఎవరికి ఏం కావాలంటే అది చేసి పెడుతుంటాను. ఈరోజైతే కొత్తిమీర పచ్చడి చేసుకుందాం.
ఇగో ఈ కొత్తిమీర అయితే మా మామయ్య చేయమనేసి ఉంచారనమాట. ఇంకా 2-3 కట్టలు ఎక్స్ట్రా ఉంచారు, కానీ నేను తీసేసాను. ఎంత అంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనేసి నేను తీసేసాను. ఇది మాత్రం చేస్తాను. ఇంకా టమాటీ కలిపి చేస్తాను అనమాట. బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అయితే ముందుగా ఈ కొత్తిమీరని అయితే కొంచెం క్లీన్ చేసుకోవాలి. అది నీట్గా ఉంది, అందులో చెత్త అంటే గడ్డి అలాంటివి ఏం పెద్దగా లేవన్నమాట. అందుకే నాకు క్లీన్ చేసుకోవడానికి అంత పెద్ద టైం ఏం పట్టలేదు. క్లీన్ చేసేసుకొని బాగా వాష్ చేసుకోవడానికి కొంచెం సాల్ట్ వేసి వాటర్ అయితే అందులో వేసేసుకొని అందులో వేసేసుకున్నాను కొత్తిమీరని. ఇప్పుడైతే ఆ కొత్తిమీరని పై పైన మొత్తంగా వాటర్ నుండి బయటకు తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసేసుకున్నాను అనమాట. వాటర్ అంతా కూడా కిందకి పోయేలాగా దాన్ని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను, అంటే డ్రైగా అవ్వడం కోసము. తర్వాత అయితే పచ్చడి కోసమని పెద్ద ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు అనేది మీ ఆప్షనల్, నేనైతే టమాటా వేసి చేసుకుంటాను, బాగుంటుంది. కొద్దిమంది స్కిప్ చేయొచ్చు కూడా, నువ్వులు కానీ పల్లీలు కానీ వేసి చేసుకుంటారు. అలా కూడా ఇంకో టేస్ట్ ఉంటుంది, అలా కూడా ఒక టేస్ట్ బాగుంటుంది. ఒకసారి చేస్తే ట్రై చేయండి. అయితే నేను టమాటీలు వేసి వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం అల్లం అలాగే ఓ 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. దాన్ని అయితే నేను వాటర్లో వేసేసుకుంటాను. ఏం కట్ చేయాలనుకున్నా ముందు నేను వాటర్లో వేసేస్తాను అనమాట. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు ఇలాంటివి ఏమైనా, ఎందుకంటే మన తొక్క మొత్తం కూడా పొడివైతే బయటికి ఎగురుతూ ఉంటాయి అన్నమాట తీసేటప్పుడు. అలా ఎగరకుండా ఉండడం కోసం అయితే వాటర్లో వేసేసుకున్నాను అనమాట. వాటన్నిటినీ కూడా నేను పెద్దగా వెల్లుల్లిపాయది పొట్టు అయితే తీయను, ఆ చివర ఈ చివర జస్ట్ అలా కట్ చేసుకుంటాను అన్నమాట. కట్ చేసుకొని అలాగే అవి తుల్లిపోకుండా ఉండడం కోసం ఆయిల్లో వేస్తే కాస్త తుల్లుతూ ఉంటాయి కదా, అలా తుల్లిపోకుండా ఉండడం కోసం అయితే కొంచెం చెదగొట్టేసుకుంటాను అంతే. తర్వాత అయితే నేను ఏ పాత్ర చేస్తానో వాటిని కంపల్సరీ అవి తోమినమైనా సరే కంపల్సరీ ఒక ప్లేట్ కానీ గ్లాస్ కానీ ఏమైనా సరే మళ్ళీ వాష్ చేసే యూస్ చేసుకుంటాను అనమాట. ఎందుకు అలా అలవాటు అయిపోయింది నాకు. చెప్తారు ఆల్రెడీ తోమిందే కదా ఎందుకు మళ్ళీ కడుగుతావని. నాకెందుకో ఈ కాక్రోచ్లు కానీ లేదంటే ఏమైనా దోమలు పురుగులు ఏమైనా తిరుగుతూ ఉంటాయి కదా, ఎందుకులే అని అసలు కడగకుండా తీసానంటే మళ్ళీ నాకు ఎందుకో మనసు ఒప్పుకోదు, మళ్ళీ కడిగేసే దాన్ని యూజ్ చేస్తానన్నమాట. ఇలా కడిగేసి కొంచెం స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను కడాయిని. తర్వాత అయితే ఇంకా పోపుల డబ్బా నాకు ఇష్టమైన, ఇదివరకు కూడా చెప్పాను కదా నాకు ఎందుకో ఈ పోపుల డబ్బా అంటే బాగా ఇష్టం.
ఎందుకో చిన్న చిన్న బుజ్జి బుజ్జిగా ఉంటాయి కదా! అయితే అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, తర్వాత ధనియాలు కంపల్సరీ వేసుకోండి. చాలా బాగుంటుంది. ఆల్రెడీ కొత్తిమీర ధనియాలే కదా, మళ్ళీ ఎందుకు ధనియాలు వేసుకోవడం అనుకోవచ్చు. కానీ ఆ ధనియాల వల్ల అన్నమాట మరీ ఎక్కువ సాఫ్ట్ వచ్చేయకుండా కొంచెం కరకరలాడుతూ, అంటే కరకరలు అంటే కొంచెం రఫ్గా ఉంటుంది కదా, చట్నీలా కాకుండా ధనియాల వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, రఫ్గా ఉంటుందన్నమాట. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను ఒక 9, 8 వరకు. దీనిలో మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే ఎండుమిర్చి కంటే కూడా పచ్చిమిర్చియే హెల్త్కి మంచిదన్నమాట. పచ్చిమిర్చి తినడం వల్ల మన పొట్టలో ఉండే కొవ్వు అంతా కూడా కరుగుతూ ఉంటుందంట పచ్చిమిర్చి వల్ల. నేను ఎక్కువ ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చియే యూజ్ చేస్తాను. కలర్ కోసం ఎండుమిర్చి బాగా చాలామంది యూజ్ చేస్తారు. కానీ నాకు ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చియే ఇష్టం. ఎందులోకి వేసిన కర్రీస్లో కానీ చారులో కానీ వేసుకున్నా కూడా ఎండుమిర్చిని అయితే సైడ్కి తీసేస్తాను, కానీ పచ్చిమిర్చి అయితే అన్నంలో పెట్టేసి తినేస్తానన్నమాట. నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా సైడ్కి ఎండుమిర్చి పక్కకు తీసేస్తారే తప్ప ఇంకేది ప్లేట్ ఖాళీగా ఉంటుందన్నమాట. ఏది విడిచిపెట్టరు. చాలామంది కరివేపాకని పచ్చిమిర్చి సైడ్కి తీస్తుంటారు కదా, మేమైతే అలా తీయం అస్సలు. మా సోల్జర్ ఎండుమిర్చి కూడా తీయరు అసలు. తనకు అంటే అసలు ఏం వేస్ట్ చేయరు. అలాగే అందులో కొంచెం తొందరగా మగ్గిపోవడం కోసం అయితే తాలింపు అంతా అయిపోయాక టమాటాలు కూడా వేసుకొని ఉప్పు, గల్లుప్పు అయితే నేను యూజ్ చేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేసుకున్నాను అందులో. టమాటా వేసాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి అలాగే మగ్గనివ్వాలి. మగ్గిపోయేంత లోపల మనమైతే ఈ కొత్తిమీరనైతే ఆ స్ట్రైనర్ నుండి బయటకి తీసేసుకొని, అంటే వాటర్ ఏమైనా ఉంటే వడపెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మూత తీసి అయితే చూసుకునేసరికి చాలా సాఫ్ట్గా అయిపోతుంది కదా. ఆ టైంలో ఈ కొత్తిమీరని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా నెమ్మది నెమ్మదిగా కలుపుతూ వేసుకుంటే, అంటే ఇది మగ్గిపోయాక కొంచెం లోపలికి వెళ్ళిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. లేదంటే కొంచెం పైకి వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అందుకు కలుపుతూ నెమ్మదిగా వేసేసుకోవాలి. తర్వాత అంటే ఇంకా ఈ ఉట్టు లేకుండా చింతపండునైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా అయితే తీసుకోవాలన్నమాట. చింతపండు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను, బాగుంటుంది. అందుకోసం ఇగోండి నిమ్మకాయ సైజులో ఎంత చింతపండు తీసుకున్నాను. ఇది పాత చింతపండు అనమాట, అందుకు కొంచెం బ్లాక్గా ఉంది. మీ దగ్గర కొత్త చింతపండు ఉంటే తీసుకోవచ్చు.
ఈ కొత్తిమీరని కూడా వేసాక, చింతపండుని వేసాక మూత పెట్టి మరో 5 నిమిషాలు అంతే సరిపోతుంది. ఆ 5 నిమిషాలు కూడా మూత పెట్టి ఉంచామంటే మనకి కొత్తిమీర మిక్సీ వేసుకోవడానికి అంటే సాఫ్ట్గా అయిపోతుంది. అంతసేపట్లో నేనైతే వెల్లుల్లిపాయని ఇప్పుడు పొట్టు తీసుకుంటున్నా. తాలింపు కోసం కాబట్టి పొట్టు తీసుకుంటాను. పొట్టు తీసి ఉంచుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి కొంచెం తాలింపు కోసం శనగపప్పు కూడా తీసుకున్నాను. ఇంకా మూత తీసి చూసేసరికి చూడండి, చక్కగా వాటర్ ఏమీ లేకుండా చక్కగా బాయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడేమో దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి మిక్సీ జార్లో వేసుకోవడం కోసం. నేనైతే ఇలా స్టాండ్ పైన పెట్టేసి ఇంకా టైం అయితే 12:30 అయిపోయిందనమాట. అంటే వీడియో చేస్తూ ఇలా వంట చేయడం కొంచెం టైం పట్టేస్తుందనమాట. షూట్ చేయడం, ఆపుకోవడం, షూట్ చేయడం, ఆపుకోవడం, మళ్ళీ ఎలా ఉంటుంది కదా! దీనివల్ల కాస్త టైం పడుతుంది. అందుకే ఏదైనా డిష్ చేయాలంటే కొంచెం అన్ని పనులు అయ్యాకనే పెట్టుకుంటాను. ఇప్పుడు 12:30 అయిపోయింది కాబట్టి ఇంకా చిన్న పాపని స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. అందుకు నేను ఇది ఇక్కడే చల్లారపెట్టి విడిచిపెట్టేస్తున్నాను. స్కూల్ నుండి అయితే తీసుకొచ్చాక ఈ నెక్స్ట్ క్లిప్ స్టార్ట్ చేశాను. మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. నాకైతే ఇదంతా కూడా ఒకేసారి మిక్సీ జార్లోకి వచ్చేసింది. ఎక్కువ అవుతుందేమో అనుకున్నా. అయితే ఇలా గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ అయితే వేయలేదు. మీరు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి అంత తొందరగా పోదు. నెక్స్ట్ ఇది చలికాలం కాబట్టి ఇంకా అంతకంటే తొందరగా పోదు. ఆ తాలింపు కోసం అయితే కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. శనగపప్పును కూడా వేసుకున్నా. నేను వెల్లుల్లి రెక్కలను తీసుకున్నాను కదా, పొట్టు తీసేసి దాన్ని కొంచెం కొంచెంగా కట్ చేసాను. అంటే ఎక్కువగా పచ్చళ్ళలో బాగుంటుంది, దొరుకుతాయి అనేసి నేను ఎలా చిన్నగా కట్ చేసాను. తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా అందులో వేసేసుకొని ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మీరు ఎంత ఆయిల్తో అవసరం లేదు, 1-2 రోజులకి అయిపోద్ది అంటే ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెంగానే వేసుకోండి. ఇది ఇంకా మిక్సీ కంటే కూడా రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే రోటి పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేలాగా కొంచెం ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక ఇంకా కొంచెం మీకు ఆయిల్ ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటాము ఎక్కువ రోజులు ఉండడం కోసం అనుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నేనైతే మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎందుకంటే ఇది మహా అయితే ఓ 3-4 డేస్లో అయిపోతుందన్నమాట. అందులోని మా ఇంట్లో పచ్చళ్ళు అంటే చాలా అంటే చాలా ఇష్టం, కాస్త తొందరగానే అయిపోతుంటాయి.
చూసారు కదా, ఎంత గుమగుమలాడే ఈ చలికాలంలో నోటికి నచ్చేలాగా ఈ కొత్తిమీర పచ్చడి అయితే తయారైపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.